అందరికి పెంచలేమ్మా, ఒక పద్ధతి ప్రకారం ఇస్తున్నాం, అది దాన్ని పెంచలేము.
కాదు సార్, అతనికి అన్న హౌస్ తెచ్చి
ఇంకేమన్నా ఉంటే మీ కుటుంబాన్ని ఆదుకోవడం.
మనవరాలు ఉన్నారు సార్. మనవరాలు 6 నెలలైంది పెళ్ళి, 4 ఏళ్ళు అయింది. మొగుడు 2 నెలలు, 2 నెలలు 3 నెలలు చచ్చిపోయినారు సార్.
ఇల్లు కోసం చచ్చిపోయాడు సార్.
చిన్న బిడ్డలు, నేత బిడ్డలు.
బయట ఉన్నారు.
ఆ అమ్మకు అన్ని ఇండ్లు, ఉద్యోగం ఏదైనా చిన్నది ఉద్యోగం తెచ్చిచ్చే.
ఒకసారి రాసుకొని చేయించండి.
బయట ఉన్నారు సార్,
వీడికి ఇంకొక సైకిల్ కావాలంటే ఇప్పించండి,
Yes sir, arrange చేశాను సార్.
అది అరేంజ్ చేసేయండి.
బయట ఉన్నారు సార్.
తిరుగుతాను. ఓకే అమ్మా, నేను చూస్తాను, చేయమంటా
కావాల్సింటే పాపను పిల్లంపుతాం సార్.
ఇచ్చేసి అది చేయమను.
House site also arrange sir. House site also arrange sir. Stage మీద స్టేజ్ మీద ఇప్పుడే
ఓకే ఇచ్చేసింది ఇక్కడ ఇచ్చేసేయండి.
మా మనవరాలు బయట ఉన్నారు sir, రమ్మంటే వస్తారు సార్.
ఇది motor cycle sir, 10 lakhs sir. మా పిలుస్తాం లేదు కాను.
ఇంటి జాగా అమ్మ, మీకు ఇంటి జాగా ఇస్తున్నారు.
చూడమ్మా చూడమ్మా చూడమ్మా
అటు ఇల్లు కూడా కట్టిస్తారు నీకా మీ మన ఈడికా
ఈ
ఇంకే సార్.
వీళ్ళ అమ్మ పేరు మీద ఇచ్చాం సార్.
వాళ్ళ అమ్మగారిని తీసినారు సార్.
వాళ్ళ.
కానీ కొన్ని ఏదో కాల వాళ్ళు ఈడు పోయినా కూడా మా ప్రాణం మేల చూస్తాం.
ఓకే,
వాళ్ళ దేవుడు ఎటు పెట్టాడు.
కానీ మంచి జరుగుతుంది చూద్దాం.
అది మిషన్ వాత్సల్య సార్, సెమీ ఆర్ఫన్ కింద ఇచ్చాం sir.
మా మనవరాలకు
Mission Vatsalya sir, semi orphan కింద ఇచ్చాం సార్. నెలకు 4,000 సార్ ఈ అబ్బాయికి సార్.
ఎవరికిది? ఈ అబ్బాయికి. అది మనం ఇచ్చే 6,000 కాకుండా
ఎస్ సార్. అవును సార్, 6,000 కాకుండా మళ్ళీ 4,000 సార్ అదనంగా
ఆ స్కీమ్లో పర్మిట్ చేస్తుందా?
చేస్తుంది సార్. ఇది మిషన్ వాత్సల్య అని ఆర్ఫన్స్కి ఇస్తాం సార్.
చూడమ్మా
ఓకే అమ్మా, ఇంకొక 4,000 ఇస్తారు.
అక్కడ అక్కడ చూడు
ఇది నెలకు ఒక 4,000 వస్తుంది, అంటే 10,000 వస్తుంది అతనికి. జాగ్రత్త చూసుకో.
సరే.
సార్.
బ్యాటరీ
మనవరాలు బయట ఉన్నారు సార్. నా మనవరాలు
ఏం దిక్కులేదు
చేయమన్నా.
చేస్తా
చేస్తాం.
ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు.
ఇచ్చినారు సార్.
చూడమ్మా
అది కూడా తీసుకొని ఆ పిల్లాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ తీసుకొని వెళ్తారు. అది కూడా చేయమన్నా. ఆ పాప కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
నేను నోట్ చేసుకున్నాను.
ఈడుండారు సార్, బయట ఉండదు.
రమ్మను.
రమ్మంటే రమ్మని.
బయట సార్ సార్ మళ్ళీ
మల్లేశ్వరి.
సార్ మాకు దేవుడు సార్, దేవుడు
ఎటు రామ్మా? రామ్మా. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఇద్దరు సార్.
జాగ్రత్త సార్.
5 ఏళ్ళు అయిందంతే సార్ పెళ్ళయి.
నమస్తే.
4 ఏళ్ళు పూర్తయితే 5 3 నెలలు అవుతుంది అంతే సార్ పట్టేసి.
ఎట్లా చనిపోయారమ్మా?
అప్పులు ఎక్కువైపోయి ఉరి పోసుకొని చనిపోయినాడు సార్, తీర్చలేక.
అది బెంగళూరులో చూస్తాం సార్.
బెంగళూరులో చనిపోయినాడు.
ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్ అయింది. ఎక్కడన్నా పెట్టగలుగుతారు? ఇక్కడ
స్కిల్ డెవలప్మెంట్
స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ చేసి పెట్టండి.
అంగన్వాడీ వెనకాల ఏర్పడ్డ అంగన్వాడీ.
యా, ఇచ్చేసేయండి.
ఓకే సార్.
ఇమ్మంటాం, అంగన్వాడీలో పెట్టమంటాం, నీకు పెడతారు.
ఇక్కడ నివసించేదానికి ఇల్లు కూడా లేదు సార్.
ఇల్లు ఇమ్మంటాం, ఇల్లు ఇంటి జాగా ఇస్తాను.
ఇల్లు మేము శాంక్షన్ చేస్తాం.
సరే.
ఓకే.
నువ్వు కాదు, ఆడు నవ్వుతాడు, నవ్వు దండం పెట్ట.
ఏంట్రా బాగున్నావా?
రోజు మీ పాటలే అంటారు సార్. సెల్లు ఒకటి తీసినాను సార్, 24 గంటలు ఈ పాట పెడతారు. రెండో పాట కట్టే సార్ పాట
నీకు సైకిల్ కూడా ఇస్తున్నా. రేయ్,
సార్ దండం పెట్టి, సార్ దండం పెడుతున్నాడు.
నీకు సైకిల్ కూడా ఇస్తున్నాను. నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు. నీకు ఒక సైకిల్ ఇస్తున్నా, నువ్వు తొక్కాల్సిన పనిలా, బటన్ వేసుకొని పోవచ్చు, ఊరంతా తిరిగేసి రావచ్చు. సరేనా? అర్థమైందా?
అన్నీ బాగా ఆలోచన చేస్తారు సార్. నోరు తెలుగు
నా తెలివింది, తెలివి చేద్దాం, ధైర్యంగా ఉండు.
పెన్షన్ అథారిటీ పిఆర్ఓ ఇక్కడే రా, ముందుకు రా.
సార్, దయచేసి
చెప్పా కదా నువ్వు చేయమన్నా, రెండు చేయమన్నా,
చెప్పండి, నేను చూసుకుంటాను.
సార్ ఉన్నారు, ఇంకేం ఇబ్బంది.
కలెక్టర్ చెప్పాను చేస్తా. రమ్మ, ఎట్రా
డబ్బు ఏం డబ్బులు ఇటు.
వేసుకున్నావా ఫింగర్?
చూడు, అటు చూడు, ఎంత ఉంది లెక్కై, లెక్కై తీ.
అదే ఈయన ఎంచో.
లెక్కేస్తాడా?
చేత కాదు.
చేత కదా, ఊరికే చూసుకుంటా అంతేనా?
ఎవరు చేస్తారు?
చేస్తున్నావా? ఓకే, సరేనా?
ఫోటో అంట తీసుకోండి.
ఎట్రండి,
సార్, మీ ఫోటో నేను కావాలి సార్.
రండి,
సైకిల్
మీరు
లేవు.
ఇటు రండి, అట్రా, అటు చూడరా,
అటువైపు పెద్దనా
అటు నిలబడుకోనిలే, అటు నిలబడుకోని బెటర్. అటు చూడమ్మా,
సంతోషమా?
ఓకే బాయ్.
పెద్దనా సార్కి సంతోషం అని చెప్పు.
సార్ సంతోషం సార్, నువ్వు మా ఇంటికి వచ్చిన దానికి ఇంత మటుకు ఎవరు లేదు సార్.
నన్ను అదే లేదు అందరి వాళ్ళు. ఓకే, ధైర్యంగా ఉండు. ఓకే వస్తా.
దాంట్లో
ఓకే ఓకే ఓకే, మరి నేను చేయమంటానులే మరి. ఓకే, ఇది
Annamayya జిల్లాలో ఏపీ CM Chandrababu పర్యటిస్తున్నారు. మనం చూడొచ్చు, సంబేపల్లిలో పెన్షన్ల పంపిణీ చేశారు. స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి వారికి స్వయంగా పెన్షన్లు పంపిణీ చేసి వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ కుటుంబ సభ్యులందరితో మాట్లాడి వారిలో ధైర్యం నింపే ప్రయత్నం చేశారు. పర్యటనలో భాగంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అక్కడ వారికి స్వయంగా పెన్షన్ పంపిణీ చేశారు. వికలాంగుడైన యువకుడికి చేయూతను అందిస్తూ ఒక సైకిల్ని కూడా అందించడం జరిగింది. మనం చూస్తున్నాం 10TV screen మీద.
ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి సార్. దీనికి ఫ్రంట్కి వెళ్తుంది, బ్యాక్ వెళ్తుంది, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేస్తాం సార్.
బ్యాగ్ కూడా వస్తుందా? ఓకే,
సో ఒక బ్యాటరీ ఎక్స్చేంజ్ కూడా సపరేట్ కూడా పెట్టించాను sir. Additional battery
additional battery పెట్టారు, ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు.
ఇంట్లో ఛార్జ్ చేశాను. మనకి ఇది సోలార్ ద్వారానే
సోలార్ కూడా ఫిట్ చేస్తాం.
సోలార్ కూడా ఫిట్ చేశాను. ఓకే, కానీ ఆన్ చేయి,
ఆన్
ఆన్ చేసింది.
ఆన్ చేసేది అంటే ఇది అంటే వెళ్తుంది.
అంటే మూవ్ చేస్తే వెళ్తుంది సార్, సౌండ్ రాదు, మూవ్ అవుతుంది.
బ్యాటరీ సౌండ్ రాదు.
రాదు కొద్దిగా మోజీ, కొంచెం
బంద్ చేస్తున్నా, బంద్ చేస్తున్నా.
బ్యాక్ ఉంది sir, back.
Back
Yes
రా నడు.
సార్కి దండం పెట్టి లాస్ట్లో.
బాగుందా?
ఎక్కడైనా
హ్యాపీనా? నవ్వుతా. అక్కడ చూడు, సార్ కాలు చూడు.
అడ్రా అటు చూడు. ఓకే ఓకే,
పెద్దానా రా, తీసుకొని.
నేను చూస్తాను. I will take care sir.
నువ్వు చేసిపోయి వాళ్ళకి Train చేయండి, Train చేయండి.
Yes sir, I will take care sir.
sir, we are giving e auto sir now under CS sir, Aastha train company sir.
ఇక్కడ ఇవ్వండి. ఎన్ని ఇచ్చారు?
AP CM Chandrababu పర్యటన అన్నమయ్య జిల్లాలో కొనసాగుతుంది. మనం చూస్తున్నాం 10TV screen మీద అన్నమయ్య జిల్లాలో పర్యటిస్తున్నారు. ప్రస్తుతం సంబేపల్లిలో కాసేపటి క్రితమే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. లబ్ధిదారుని కుటుంబానికి ఇంటికి స్వయంగా వెళ్లి పెన్షన్ని అందించారు. వారి కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. వికలాంగుడైన యువకుడికి చేయూత కింద సైకిల్ని కూడా అందజేయడం జరిగింది. సంబేపల్లిలో పర్యటన కొనసాగుతుంది. మనం చూడొచ్చు, అక్కడ ఆటో డ్రైవర్లతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. వారి సమస్యల్ని వింటున్నారు ఏపీ CM Chandrababu.